సోదరులకు, సోదరిమణులకు, ప్రజలందరికీ నమస్కారం. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుని ఎర్రా శ్రీనివాసరావు. జులై 9వ తేదీన భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతున్నది. అదే రోజు గ్రామీణ ప్రాంతంలో కూడా బంద్ కార్యక్రమం కూడా జరుగుతున్నది. కారణం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అవలంబించిన ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కార్మిక, కర్షక, వ్యవసాయ కార్మిక, ఇతర అనేక ప్రజా సంఘాలు కలుపుకొని ఈ రోజున జులై 9వ తేదీన సమ్మె చేయబోతున్నాం. కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఒకవైపున కార్పొరేట్ శక్తులకి, మరోవైపున బూర్జువా పెట్టుబడిదారు శక్తులకి, భూస్వామ్య మతోన్మాద శక్తుల కూటమితోటి ఈ రోజున ప్రభుత్వాన్ని కొనసాగిస్తున్నాడు. కేంద్రంలో ఈ రోజున ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా కారుచౌకగా పెట్టుబడిదారులకు అమ్మివేస్తున్న పరిస్థితి ఉన్నది. మరోవైపున దేశ సంపదని బ్యాంకుల ద్వారా లోన్లు తీసుకున్నటువంటి సంపన్న కుటుంబాలకు 16 లక్షల కోట్ల రూపాయలు రద్దు చేయటం అంటే ఆయన యొక్క విధానం ఏ వర్గాల వైపు ఉన్నదో స్పష్టంగా కనపడుతున్నది. అందుకోసం కార్మిక వర్గం గ్రామీణ ప్రాంతంలో కానీ ఈరోజు వ్యవసాయ రంగాన్ని కార్పొరేటీకరణ చేసి వ్యవసాయం మీద ప్రజల యొక్క ఆధారాన్ని, రైతుల యొక్క ఆధారాన్ని దెబ్బ కొట్టాలని, కార్పొరేట్ శక్తులు వ్యవసాయ రంగాన్ని కట్టబెట్టాలని చూస్తున్న పరిస్థితి కూడా వ్యవసాయ రంగంలో కనపడుతున్నది. పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు. సీటు ప్లస్ 50% రైతాంగం పండించిన పంటకి ఇవ్వాలని స్వామినాథ్ కమిషన్ చెప్తే దాన్ని అమలు చేయని పరిస్థితి కూడా ఈ రోజున కనపడుతున్నది. ఢిల్లీ నగరంలో రైతాంగం పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆ నల్ల చట్టాన్ని రద్దు చేసుకున్న తర్వాత కూడా పరోక్షంగా వాటిని అమలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. వ్యవసాయ కార్మిక సంఘం, వ్యవసాయ కూలీలు ఉపాధి హామీ చట్టాన్ని అదను వామపక్ష ఎంపీలు 64 మంది మద్దతు తెలియజేస్తే యూపీఏ 1 గవర్నమెంట్లో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అమలైంది. 100 రోజుల కరువు పని ఈ రోజున గ్రామీణ ప్రాంతంలో ఆకలితో మలమటిస్తున్న వారికి, అర్ధాకలితో జీవిస్తున్న వారికి ఇది ఉపయోగపడుతున్నది, ఈ స్కీము ఉపయోగపడుతున్నది. దీన్ని రద్దు చేయాలని, లేదు దీనికి నిర్వీర్యం చేయాలని ఈ రోజున మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకోసం నిధులు తగ్గిస్తూ వస్తున్నాడు. కేవలం 69,000 కోట్లు మాత్రమే ఈ రోజున కేటాయించాడు. దేశవ్యాప్తంగా 45 కోట్ల మంది వ్యవసాయ కార్మికులు ఉంటే అనేక మందికి జాబ్ కార్డులు ఉండి పని దొరకాల్సింది 8 కోట్ల మందికి ఈ సంవత్సరంలో పని కరువైన పరిస్థితి, పనికి దూరం చేసిన పరిస్థితి ఈ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం చేస్తున్నది. అందుకోసం సమర్థవంతంగా ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయాలని, సంవత్సరానికి 200 రోజులు పని దినాలు కల్పించాలని, రోజుకు 600 రూపాయల కూలి వేతనం ఇవ్వాలని, కేంద్ర బడ్జెట్లో 3 లక్షల కోట్ల రూపాయలు దీన్ని కేటాయించాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నది. అధిక ధరలు ఒకవైపున ఉన్నాయి, మరోవైపున ఆకలి ఒకవైపున పెరుగుతున్నది. కార్పొరేట్ శక్తులు, సంపన్న శక్తుల చేతుల్లోనే 60% ఆర్థిక సంపద పోగుపడుతున్నది.
పేదలైన కష్టజీవులైన ఈరోజు ఈ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాల ఫలితంగా ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది, గ్రామీణ ఆర్థిక పరిస్థితి దిగజారిపోతున్నది. ఈ ప్రజా వ్యతిరేక విధానాలను వెంటనే మానుకోవాలని కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తూ సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, ఇతర అనేక ప్రజా సంఘాలు కలుపుకొని జులై 9వ తేదీన సార్వత్రిక సమ్మె పట్టణ ప్రాంతాలలో అనేక పరిశ్రమలు సమ్మె చేసి స్వచ్ఛందంగా బ్యాంకులు, ఎల్ఐసీలు, ఇన్సూరెన్స్ రంగాలు, అనేక సంస్థలన్నీ కూడా స్వచ్ఛందంగా ఈరోజు సమ్మెలోకి రాబోతున్నాయి. గ్రామీణ ప్రాంతంలో నుండి వ్యవసాయ కూలీలు, చిన్న రైతులు, పెద్ద రైతులు, గ్రామీణ ప్రాంతంలో నుండి అసంఘటిత రంగ కార్మికులు అందరూ కూడా ఈ సమ్మెలో భాగస్వామ్యం కాబోతున్నారు. కాబట్టి జులై 9వ తేదీన జరగబోయే సమ్మెను జయప్రదం చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.